ఏ బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి, బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి, బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. ప్రతి ఇంటిలో ప్రగతి దీపం వెలిగించుటనే ప్రథమ లక్ష్యమన్నాడు ప్రశాంత్ రెడ్డి. బాల్కొండ పల్లెల అభివృద్ధి ప్రదాత, మార్చంగా కదిలిండు పేదల తలరాత. బాల్కొండ పల్లెల అభివృద్ధి ప్రదాత, మార్చంగా కదిలిండు పేదల తలరాత. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కేసీఆర్ ఆశయాల అడుగులేసెను, సంక్షేమ పథకాలను అమలు చేసెను, బాల్కొండ అభివృద్ధి ధ్యేయమన్నడు, నాయకుడై నడిపించగా కదులుతున్నాడు. బాల్కొండ అభివృద్ధి ధ్యేయమన్నడు, నాయకుడై నడిపించగా కదులుతున్నాడు. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి.
కోట్ల నిధులు బాల్కొండకు తెచ్చెను అన్నా, అభివృద్ధి ఫలాలు అందించెను అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలినాడు ప్రశాంత్ రెడ్డన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలినాడు ప్రశాంత్ రెడ్డన్నా. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. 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 ఏ బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి. బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. గుండె గుండె ఒకటి చేసి ప్రశాంత్ రెడ్డి, గులాబీల జెండలెత్తి ప్రశాంత్ రెడ్డి. బాల్కొండ పల్లెలకు ప్రశాంత్ రెడ్డి, కొత్త వెలుగు తెచ్చినాడు ప్రశాంత్ రెడ్డి. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి.
ప్రతి ఇంటిలో ప్రగతి దీపం వెలిగించుటనే ప్రథమ లక్ష్యమన్నాడు ప్రశాంత్ రెడ్డి. బాల్కొండ పల్లెల అభివృద్ధి ప్రదాత, మార్చంగా కదిలిండు పేదల తలరాత. బాల్కొండ పల్లెల అభివృద్ధి ప్రదాత, మార్చంగా కదిలిండు పేదల తలరాత. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కేసీఆర్ ఆశయాల అడుగులేసెను, సంక్షేమ పథకాలను అమలు చేసెను. బాల్కొండ అభివృద్ధి ధ్యేయమన్నడు, నాయకుడై నడిపించగా కదులుతున్నాడు. బాల్కొండ అభివృద్ధి ధ్యేయమన్నడు, నాయకుడై నడిపించగా కదులుతున్నాడు. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కోట్ల నిధులు బాల్కొండకు తెచ్చెను అన్నా, అభివృద్ధి ఫలాలు అందించెను అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలినాడు ప్రశాంత్ రెడ్డన్న. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలినాడు ప్రశాంత్ రెడ్డన్న. ఏ బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద, బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి, వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి. కారు గుర్తుకే ఓటని కదిలెను జనము, బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు ఖాయము. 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 బాల్కొండ ప్రశాంత్ అన్న గెలుపు.
వేల్పూర్లో ఇదివరకే గత ప్రభుత్వ హయాంలో కోటి రూపాయలతో ఇండోర్ స్టేడియం మంజూరు చేసుకుని దాన్ని నిర్మించుకోవడం జరిగింది. అయితే దాంట్లో వుడెన్ ఫ్లోరింగ్ కోసం అటు షటిల్ కోర్ట్కి, ఇటు కబడ్డీ కోర్ట్కి, తర్వాత కొన్ని రిపేర్స్ ఉండే, అవన్నిటి కోసం ఈ పోయిన సంవత్సరం గౌరవనీయులు ఎంపీ సంతోష్ గారు దయతో అడిగిన వెంటనే 35 లక్షల రూపాయలు వారు ఎంపీ నిధుల నుంచి ఇవ్వడం జరిగింది.
సంతోష్ గారికి ఆ వేల్పూర్ ప్రజల పక్షాన, వేల్పూర్ మండల ప్రజల పక్షాన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆయన ఊరు కాదు ఇది, ఆయన జిల్లా కాదు, అయినా సరే ఉద్యమంలో మాకు ఆయనతో ఉన్న సంబంధం, పార్టీలో ఆయనతో ఉన్నటువంటి ఆ స్నేహభావం వల్ల అడిగిన వెంటనే దీనికి 35 లక్షల రూపాయలు ఇచ్చాడు ఇండోర్ స్టేడియంకి. అట్లనే వేల్పూర్లో హై స్కూల్లో 25 లక్షల రూపాయలు క్లాస్ రూమ్స్కి ఇచ్చాడు. అట్లనే ప్రైమరీ స్కూల్కి కోటి 3 లక్షల రూపాయలు ఇచ్చాడు. దాదాపు కోటి 65 లక్షల రూపాయలు. అట్లాగే ముదిరాజ్ సంఘంకు 20 లక్షల రూపాయలు ఇచ్చాడు. క్రిస్టియన్ గ్రేవ్‌యార్డ్ కాంపౌండ్ వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చాడు. అట్లా దాదాపు 2 కోట్ల రూపాయలు వేల్పూర్ గ్రామానికి ఇచ్చినాడు. తప్పకుండా వేల్పూర్ గ్రామ ప్రజలు సంతోష్ గారిని ఎల్లప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇంత పెద్ద ఎత్తున నిధులు వారు ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను అధికార పార్టీలో లేను, నా పార్టీ అధికారంలో లేదు. నేను నిధులు తేవడం కష్టంగా ఉంటుందన్న, మీ నిధులను ఇస్తేనే తప్ప మా గ్రామానికి శరణ్యం లేదు అని చెప్పి రిక్వెస్ట్ చేయగానే ఆయన ఇచ్చినారు. ఆయనకు మరొకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము. అట్లే ఇవాళ ఇండోర్ స్టేడియం చూస్తే చాలా బ్రహ్మాండంగా తయారైంది. మంచి షటిల్ కోర్ట్ అయింది, అట్లాగే కబడ్డీ కోర్ట్ కూడా అయింది. దానికి కూడా మ్యాట్స్ తెప్పించే కార్యక్రమంలో మరి డిఎస్ఓ గారు, పవన్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే నేను ఈ సందర్భంగా వేల్పూర్ గ్రామ యువకులకి, మండల యువకులకి నా విన్నపం, దయచేసి ఈ స్టేడియంని వాడుకోండి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఇంత మంచి ఇండోర్ స్టేడియం కావచ్చు, ఓపెన్ స్టేడియం కావచ్చు, సిమెంట్ బాస్కెట్బాల్ కోర్ట్ కావచ్చు, ఓపెన్ జిమ్ కావచ్చు, అరుదుగా ఉంటాయి. మొత్తం ఈ రాష్ట్రంలోనే చాలా అరుదుగా ఇటువంటి సౌకర్యాలతో కూడినటువంటి స్టేడియం ఉంటుంది. అది మన వేల్పూర్కి అదృష్టం దక్కింది. అట్లాగే కమ్మర్పల్లి మండల కేంద్రంలో కూడా ఇట్లాగే చేసుకున్నాం. అక్కడ కూడా ఇండోర్ స్టేడియం, ఓపెన్ స్టేడియం చేసుకున్నాం. అక్కడ బాగా వాడుతూ ఉన్నారు యువకులు కమ్మర్పల్లి మండలంలో. నేను వేల్పూర్ మండల యువకులకి, వేల్పూర్ గ్రామ యువకులకి నా విన్నపం ఏంటంటే, ఈ సౌకర్యాలన్నింటినీ వాడుకోండి. వాడి మీ ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోండి. చాలా లాభాలు ఉన్నాయి. మీరు దీన్ని వాడుకుంటే, స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయితే చాలా లాభాలు ఉంటాయి. అనవసరమైన నావిగేషన్స్ అన్నీ బంద్ అయిపోతాయి, పార్టీయింగ్ బంద్ అయిపోతుంది, సెల్ ఫోన్లు యూస్ తక్కువ అవుతుంది. రోజు ప్రొద్దున 1 గంట, సాయంత్రం 2 గంటలు ఈ స్టేడియంని వాడుకోవాలని చెప్పి నేను వేల్పూర్ యువకులకి మనవి చేస్తూ ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను. దయచేసి ఇటువంటి సౌకర్యాలు చాలా అరుదుగా దొరుకుతాయి గ్రామీణ ప్రాంతంలో, దీన్ని వాడుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.